డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి tula Rasi మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు tula Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మీకు శుభాశుభాలు ఎలా ఉన్నాయంటే, ఆరవ స్థానంలో రాహు సంచారం, పన్నెండవ స్థానంలో కేతు సంచారం, పంచమ స్థానంలో శని భగవానుడు, అష్టమ స్థానంలో గురు సంచరిస్తున్నారు. ఆస్తికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ల్యాండ్ కొనడం, ల్యాండ్ రిజిస్టర్ చేసుకోవడం, కొత్త ఇల్లు కొనుక్కోవడం, వీటన్నిటి మీద లీగల్గా ఇష్యూస్ రాకుండా ఒకసారికి రెండుసారి మూడుసారి డాక్యుమెంట్స్ అన్ని చక్కగా చదివి ఏ ఇబ్బంది కలగకుండా ఉండడానికి చూసి తర్వాత మీరు డాక్యుమెంట్స్లో సంతకం పెట్టండి. ఆస్తులు అమ్మడం, పెట్టుబడి పెట్టడము చాలా జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరవ స్థానంలో రాహు మీకు విదేశీయ ఉద్యోగాల్ని కలిగిస్తున్నాడు. ఇది అద్భుతమైనటువంటిది. గురువు కూడా మే వరకు మేషరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి గురువు ఉద్యోగాన్ని, అవకాశాన్ని ఎక్కువ కల్పిస్తున్నాడు. విదేశీయ ఉద్యోగాలు లేదా ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు మంచి చాలా అద్భుతమైనటువంటి నిరుద్యోగులకి ఇది శుభ సమయం అని కూడా చెప్పచ్చు. ముఖ్యంగా విదేశీయ ఉద్యోగాల అవకాశాలు విపరీతంగా వస్తున్నాయి. పరాక్రమ యోగం అండి మీకు ఈ యొక్క సంవత్సరం అంతా. పంచమ శని ఆలోచనలు స్థానం కాబట్టి నిర్ణయాల విషయంలో చాలా ఆచితూచి ఆలస్యంగా అయినా కూడా పర్లేదు నిర్ణయం తీసుకొని చేయండి, లేదా కొంత వ్యతిరేకత పొందే అవకాశాలు ఉన్నాయి. పాత స్నేహితు వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ విషయంలో చాలా జాగ్రత్త ఈ సంవత్సరం. రాజకీయ నాయకులకి గడ్డు కాలమే. సంతానానికి సంబంధించి సమస్య ఇబ్బందిగా ఉన్నా అనుకూలంగా మే తర్వాత వస్తుంది. రీసెర్చ్ చేసేవారికి మాత్రం ఈ సమయంలో చాలా బాగుంటుంది. సైంటిస్టులకి వాళ్ళకందరికీ కూడాను, డాక్టర్స్కి వాళ్ళకి. దంపతుల మధ్య కాస్త సఖ్యత లోపం అవుతుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లిదండ్రుల నుంచి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. వివాహం కాని వారికి మే తర్వాత అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. విద్యార్థులకి మిశ్రమంగా ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి కాస్త సిక్స్టీ ఫార్టీగా అనుకూలం, సిక్స్టీ ఫార్టీ డిస్టర్బెన్స్గా ఉంది, ముందుకెళ్ళిపోవచ్చు. స్త్రీలు కాస్త ఆరోగ్యం పట్ల జనరల్ చెకప్ చేసుకుంటే మంచిది. వ్యవసాయదారులకి యోగం, మంచి వర్షాలు పడుతున్నాయి. రియల్ ఎస్టేట్ మిశ్రమంగా ఉంది అని చెప్పచ్చు. స్పోర్ట్స్, సినిమా, టీవీ కళాకారులకి ఇది యోగం అని చెప్పచ్చు. ఇంకను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవడానికి మా ఈ కింది నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి.
ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ధనుసు రాశి వారిగా సంబంధించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పట్టిందల్లా బంగారం. Get ready. గత సంవత్సరం నుంచే ప్రారంభమైంది. ఏమండి గురుగారు మీరు చాలా చెప్తున్నారు ఇలా ధనుసు రాశికి మాకేం జరగట్లేదంటే అది మీకు కర్మపడదు, దాన్ని ఎవరేం చేయలేరు. కానీ యోగం, ప్రయత్నం చేస్తే యోగమే అండి. అప్రయత్నంగా ఉంటే ఎవరు ఏం చేయలేరు. ప్రయత్నం చేయండి, పరిగెత్తుకుంటూ మీకు భగవంతుడు అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. Get ready fruits. మీ జీవితంలో పొందలేని అనుభూతి అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో పొందుతారు. నాలుగో స్థానంలో రాహు, గురువు పంచమ స్థానంలో ప్రవేశించి సంవత్సరం అంతా అక్కడే ఉంటారు. నాలుగో స్థానంలో రాహును విదేశాల్లో పర్మనెంట్ రెసిడెన్స్ కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూల యోగాన్ని ఇస్తున్నాడు. అలాగే విదేశాల్లో ఇల్లు కొనుక్కునే వారికి కూడా విశేష యోగాన్ని ఇస్తున్నారు. మీ యొక్క సొంత ఈ ఊర్లో, మీ యొక్క ప్రాంతంలో, మీ యొక్క సొంత గ్రామంలో కూడా మీరు సొంత ఇల్లు, సొంత భూమి ఇవన్నీ కొనుక్కుంటారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి పట్టిందల్లా బంగారం అండి. గురువు పన్నెండవ స్థానాన్ని సూచిస్తున్నాడు కాబట్టి పెట్టుబడులు పెట్టే వారికి చాలా కలిసి వస్తుంది. అప్పులు ఇచ్చే విషయంలో, తీసుకునే విషయంలో కాస్త జాగ్రత్త. డాక్యుమెంట్స్ కాస్త బాగా చదవండి. బ్యాంక్ లోన్స్కి వెళ్తున్నారా జాగ్రత్త, చిట్ ఫండ్స్కి వెళ్తున్నారా జాగ్రత్త, లేదా మీరు ఎవరికైనా అప్పులు ఇస్తున్నారా బాగా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి. ఉద్యోగం చేసే వారికి స్థానచలనం మీరు కోరుకున్న చోటుకు జరుగుతుంది. దశమంలో ఉన్న కేతువు అనుకూలిస్తున్నాడు. కొంచెం వైరాగ్య ధోరణి మాత్రం వస్తుంది. సార్ నేను ఇవన్నీ చేస్తున్నాను ఏంటి, దేనికోసం చేస్తున్నాను, ఏదో ఒక తెలియని వైరాగ్యం మీలో ఉంటుంది. విదేశీయ విద్య విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మూడో స్థానంలో శని మీకు విశేషంగా అనుకూలిస్తున్నాడు. వివాహానికి యోగము, వివాహం కాని వారికి యోగం, వివాహం అయిన వారికి దంపతుల మధ్య సఖ్యత పెరుగుతుంది, సంతాన సాఫల్యం అవుతుంది, దంపతుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతుంది, ప్రేమికులకి ప్రేమ వివాహం అయ్యే అవకాశం ఉంది. జూన్ ముప్పై వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత కొంత అనుకూలత తగ్గుతుంది వివాహ విషయంలో, తర్వాత అన్ని కంటిన్యూ అవుతుంది. మీ జన్మ జాతక ప్రకారం ఎందుకంటే ఎలా ఉంటుందంటే వ్యవసాయదారులకి యోగం, ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి యోగమే యోగం. వ్యవసాయదారులకి మంచి పంటలు పండే అవకాశాలు ఉన్నాయి, వర్షాలు పట్టే అవకాశాలు బాగా ఉన్నాయి, ఆర్థిక పురోగతి పెరుగుతుంది, సంతాన సాఫల్యం పెరుగుతుంది. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వెయ్యండి. ఇంకనూ మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలనుకుంటే కింది నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth వాట్సాప్లో చెయ్యండి, మీకు రిప్లై వస్తుంది. విజయోస్తు.
ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.